లింగభేదం లేకుండా ఆడపిల్లలను మగపిల్లలను సమానంగా చూసినప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుందని, ఇరువురిని సమానత్వంగా చూసినప్పుడే బంగారు బాల్యం పిల్లలకు కలుగుతుందని మండల స్థాయి అధికారులు అభిప్రాయం వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని వెలుగు కార్యాలయంలో అంగన్వాడీ సూపర్వైజర్ వసంత కుమారి ఆధ్వర్యంలో బాలల బంగారు బాల్యంపై ICDS ప్రాజెక్టు తరఫున తల్లిదండ్రులకు అవగాహన సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల తహసీల్దార్ భాగ్యలక్ష్మి, మండల అభివృద్ధి అధికారి మస్తాన్వాలి, మండల విద్యాశాఖ అధికారి కావడి వెంకటేశ్వర్లు, వెలుగు ఏపీఎం రంగనాయకులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ముందుగా జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి స్మరించుకున్నారు. అనంతరం తహసీల్దార్ భాగ్యలక్ష్మి బంగారు బాల్యంపై ప్రతిజ్ఞ చేయించారు. అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి ప్రారంభ ఉపన్యాసం చేస్తూ ప్రకాశం జిల్లా కలెక్టర్ తామీము అన్సారీ ఆదేశాల మేరకు బాలల హక్కుల వారోత్సవాల కార్యక్రమంలో భాగంగా బంగారు బాల్యంపై అవగాహన సమావేశం ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కానిస్టేబుల్ నాగేశ్వరరావు, రీడ్స్ సంస్థ ఎన్జీఓ బ్లెస్సింగ్టన్, అంగన్వాడీ కార్యకర్తలు, పిల్లల తల్లులు పాల్గొన్నారు.
పరిధిలో బంగారు బాల్యం అనే ఈ ప్రోగ్రాం మీద ఈరోజు జరగవలసిన మండల కార్యక్రమాలన్నింటినీ ఈరోజు అంగన్వాడీ వర్కర్స్ని, లబ్ధిదారుల్ని, పేరెంట్స్ని అందరినీ పిలిపించి బాలల హక్కులు, పిల్లల చదువు యొక్క విశిష్టత, దాని ఉపయోగాలు, ఫ్యూచర్లో బంగారు భవిష్యత్తుకి చదువు ఎట్లా పునాది వేస్తుంది అనేది తల్లిదండ్రులకి అవగాహన కల్పించడం జరిగింది మండల స్థాయిలో. అట్లాగనే ఉన్నత పాఠశాలలో పిల్లలకి మండల స్థాయి క్విజ్ కాంపిటీషన్స్, డ్రాయింగు, మిగిలిన అన్ని అంశాలపై వాళ్ళకి పోటీలు జరుగుతున్నాయి. అట్లాగనే అంగన్వాడీ వర్కర్స్ తోటి బంగారు బాల్యం మీద ర్యాలీ చేయించి మానవహారం కూడా చేయడం జరిగింది. 14వ తేదీ నుంచి 20వ తేదీ వరకు జరిగే ఈ కార్యక్రమాలన్నింటినీ అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. మధ్యాహ్నం నుంచి ప్రతి పంచాయతీ పరిధిలో అంగన్వాడీ వర్కర్సు మిగతా టీం అందరితో కలిపి కూడా గ్రామ పంచాయతీ లెవెల్లో కూడా ఈ మీటింగ్స్ అనేవి కండక్ట్ చేయబడుతుంది. అందరూ విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you.